Welcome to Masth Fashion Guru అండి. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ ఇస్తున్నాను. అన్ని కూడా ఆఫర్ శారీస్ అండి. ఒక్కోటి ఒక్కో ప్రైస్ ఉంటుంది. ఇది టస్సర్ వర్క్, దాని మీద క్రోషియా కట్ వర్క్ బార్డర్ అయితే వస్తుంది. శారీలో కొంచెం డ్యామేజ్ ఉందండి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. 1800 రూపాయల శారీ మేడం ఇది. 1800కి మేము అమ్మాలి, 1500 ఖరీదు పడుతుంది. కానీ ఈ శారీలో ఇదిగోండి ఇక్కడ మిస్టేక్ అయితే వచ్చింది. పైన ప్రిల్లో మిస్టేక్ అండి. ఇదిగోండి ఇది మిస్టేక్, ఏం కాదు, రఫ్ చేసుకుంటే పోయిద్ది. సో అయినా కూడా ఇది నేను లాస్ట్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాను. జస్ట్ 1000 రూపీస్ మాత్రమే, 1000 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఆ చిన్నదే ఉంది మిస్టేక్. ఇది కూడా అంతే 1000 రూపీస్కే ఇచ్చేస్తున్నానండి. ఇది కూడా అంతే ఆఫర్ రేట్లు. చాలా వరకు డీప్ క్లీన్ స్వీప్ సేల్ అయితే చేస్తున్నాము. పార్టీ వేర్ శారీ అండి, టస్సర్ క్రష్లో వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది ఆర్గాంజా మేడం శారీ అయితే, క్రేప్ బ్లౌజ్ పీస్. ఓకేనా? శారీ కాస్ట్ 1000 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా అంతే ఆర్గాంజా అండి. దీనికి మనకి మా ముత్యాల వర్క్, బీడ్ వర్క్ అయితే వచ్చింది. కొంచెం క్లోజప్లో చూపించరా, ఇది చూడండి, ముత్యాల వర్క్, బీడ్ వర్క్ అలా వస్తుందండి. ఇది ఆర్గాంజా వస్తుంది శారీ. బ్లౌజ్ వచ్చేటప్పటికి డిజిటల్ క్రేప్ బ్లౌజ్ పీస్. ఈ కాస్ట్ కూడా అంతే అండి. అన్ని రేట్ ఎక్కువే, 1000 రూపీస్ ఆఫర్ రేట్లో ఇచ్చేస్తున్నాను. క్లోజ్ సేల్ అండి. ఓకేనా? ఇదేమో టస్సర్ క్రష్, ఇది కూడా అంతే 1000 రూపాయలు. స్వాన్ డిజైన్, బార్డర్లో మనకి ఆర్గాంజా వచ్చి యాప్లిక్ వర్క్ అయితే వస్తుంది. ఇప్పుడు ఈ యాప్లిక్ వర్క్ శారీస్ ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ప్లెయిన్ అండి, జస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. కలర్ వచ్చేటప్పటికి golden yellow shade, crochet cut work వస్తుంది. 1000 రూపాయలు పడింది ఈ శారీ కాస్ట్ కూడా, 1000 రూపీస్. నెక్స్ట్ మేడం ఇది కూడా అంతే 1000 rupees madam, free shipping. Blouse ఉందండి, 1000 రూపీస్. ఇది ఆర్గాంజా శారీ, దీనికి కూడా ముత్యాల వర్క్ అయితే వస్తుంది. క్రేప్ డిజిటల్ బ్లౌజ్ వస్తుందండి. ఇది కూడా అంతే జస్ట్ 1000 రూపీస్ మేడం, ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేసేసేయండి. ఇప్పటికి పిచ్చివాయి అండి, ఇది 1500 పడుతుంది శారీ కాస్ట్, 1500 మేడం. 1500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. 1500 మేడం ఈ శారీ కాస్ట్, ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా ప్యూర్ ఆర్గాంజా. ఇది చూడండి, ఇది కూడా అంతే అండి, ఆర్గాంజా డబల్ షేడెడ్. ఇదంతా కూడా పార్టీ వేర్ వర్క్ అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి. పార్టీ వేర్ వర్క్ శారీస్ చాలా మంది అడుగుతున్నారు, ఆఫర్లో పెడుతున్నాము. క్లియరెన్స్ సేల్ అండి, లాస్ట్ ప్రైస్ జస్ట్ 1500. ఈ శారీ మేడం, ఈ శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది వచ్చేటప్పటికి జస్ట్ 1000 రూపీసేనండి, 1000 రూపాయలు మాత్రమే పడుతుంది కాస్ట్, ఫ్రీ షిప్పింగ్స్ మేడం. ఇది బ్లౌజ్ ప్యాటర్న్ వర్క్ ఇలా వస్తుంది, జస్ట్ 1000 అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ఇది రీసెంట్గా పెట్టింది అండి, కట్ వర్క్ శారీ 1500 మేడం. ఇది కూడా అంతే ఆఫర్లో అయితే ఇస్తున్నాం. మొత్తం యాంటిక్ జాల్ వీవింగ్, బ్లౌజ్ ప్లెయిన్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ వస్తుంది, 1500 పడుతుందండి. నెక్స్ట్ మేడం టస్సర్ క్రష్, ఇది కూడా అంతే 1500 పడుతుందండి. శారీ అయితే ఎంత బాగుందంటే అంత బాగుందండి, చాలా బాగుంది శారీ అయితే, బ్యూటిఫుల్ శారీ అండి, ఓన్లీ 1500 మేడం. నెక్స్ట్ ఈ శారీ వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం 1800 రూపాయలు, 1800 మేడం. ప్యూర్ ఆర్గాంజాలో యాప్లిక్ వర్క్ వస్తుంది. ఒక్కటే పీసు ఉంచేసాను మాది. దీంట్లో నేను ఆ లావెండర్ కలర్ ఉంది తేవే బాబు నీ పుణ్యం. 1800 madam sari cost. Next piece అండి, ఇది కూడా చూడండి, ప్యూర్ ఆర్గాంజా శారీ. దీని బ్లౌజ్ చూడండి, నీమ్ జరీ అండి. కావాలి అనుకుంటే తీసుకోండి. ఇదైతే మాత్రం నెక్స్ట్ లెవెల్ పీస్. నేను ఒకటి తీసుకొని మీకు ఒకటి ఇస్తున్నా.
బ్లౌజ్ బేబీ పింక్ వస్తుంది. ప్యూర్ ఆర్గాంజా, గుచ్చుకోదు, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్, 1800కి ఇస్తాను. ఇది కూడా అంతే, ప్యూర్ ఆర్గాంజా.
8600.
ఈ శారీ కూడా అంతే అండి, ప్యూర్ ఆర్గాంజా శారీ. ఇది కూడా అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. ప్యూర్ ఆర్గాంజా శారీ అండి.
8600.
బ్లౌజ్ ఇలా క్రేపు డిజిటల్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ కాస్ట్ కేవలం అంటే కేవలం 1800 రూపాయలు, 1800 పడుతుంది.
8500.
నెక్స్ట్ మేడం ఇది చూడండి, ప్యూర్ ఆర్గాంజా శారీ అండి. చాలా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ వస్తుందండి. ఇది కూడా అంతే, 1800 పడుతుందండి కాస్ట్. ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేటప్పటికి మీకు 1500, బ్లౌజ్ రాదు. ఓన్లీ ఈ శారీ కాస్ట్ 1500 మాత్రమే పడుతుందండి. 1500 ఓన్లీ శారీ, బ్లౌజ్ రాదు. ఇదిగోండి ప్యూర్ ఆర్గంజా యాప్లిక్ వర్క్. ఇది కూడా అంతే 1500కి. ఈ సైడ్ అంతా కూడా మనకి యాప్లిక్ వర్క్ వస్తుంది చూడండి, చాలా బాగుంటుందండి. 1500 మేడం శారీ కాస్ట్. దీని బ్లౌజ్ ఇది ప్యూర్ ఆర్గాంజా, మొత్తం ఇలా బుటాలు వస్తుంది, 1500. ఇది ఓన్లీ జస్ట్ 1000 రూపీసేనండి. చీకు కలర్ కాంబినేషన్, ఆర్గాంజా కోరా కలర్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీస్ ప్రైస్ అంతా మీ అందరికీ తెలుసండి. కేవలం 1000 రూపాయల మీద ఇస్తున్నా. ఇదైతే 1000 రూపీస్. అరే 1000 రూపాయలు కొట్టరు దానికి, ఇది కూడా కొట్టేసేసుకో, 1000 1000 అండి. నెక్స్ట్ అండి కతాన్ పట్టు శారీ. కతాన్ పట్టు శారీ అండి. ఈ శారీ కాస్ట్ కేవలం అంటే కేవలం 1500. 1500 రూపాయలకి శారీ క్లోజ్ చేసేస్తున్నా. 1500 free shipping. Next madam purple colour combination katan పట్టు, 1500 రూపాయలు మాత్రమే. అరే ఇది తొందరగా వెళ్ళండి. షిప్పింగ్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇది 1500 అండి. Next madam cream colour combination, crossed leheriya pattern, blouse running, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇది 1500 madam cost. Next madam pink colour combination, ఇది కూడా అంతే కతాన్ పట్టు శారీ అండి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. జస్ట్ 1500 మేడం. ఇది ప్యూర్ ఆర్గాంజా ఓన్లీ శారీ అండి, బ్లౌజ్ రాదు. అసలు ఈ శారీ ఈ ప్రైస్కి రానే రాదు. జస్ట్ బ్లౌజ్ వేసుకుంటే ఎంత బాగుంటుందో. శారీ కాస్ట్ ఓన్లీ 1000 మీద ఇచ్చేసేస్తాను, తీసేసుకోండి. 1000 రూపాయలు అండి ఆ శారీ కాస్ట్. నెక్స్ట్ మేడం ఇది వచ్చేటప్పటికి 850 రూపీస్, 850 రూపాయలు. కతాన్ పట్టు శారీస్ 1000 రూపీస్. మనము 1100 1200 ఆ రేంజ్లో సేల్ చేసిందండి. జస్ట్ 850 రూపీస్కే క్లోజ్ చేసేస్తున్నాను. అన్నీ కూడా వీవింగ్ మిస్టేక్స్ ఏనండి. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ లేవు, ఒకసారిని మార్చి ఇంకోసారి ఇవ్వడం లేదు, ఏది లేదు, క్యాష్ ఆన్ డెలివరీ కూడా లేదు. క్లియర్ అనుకుంటే తీసుకోండి. కతాన్ పట్టులో హెవీలు వస్తాయి, యాంటిక్ ఫినిషింగ్ వీవింగ్లు. ఇది కూడా అంతే 850 రూపీస్ అండి. నాకు షిప్పింగ్స్కే బోల్డ్ అయిపోతుంది. అయినా కూడా ప్రతిదీ నేను బేర్ చేస్తున్నాను, ఎవ్రీథింగ్ బేర్ చేస్తున్నామండి. ఇంకా మళ్ళీ దాంట్లో కూడా అంటే కష్టము. మోస్ట్లీ మిస్టేక్స్ ఏం రాలా, చిన్నవి అన్న వస్తే ఖచ్చితంగా అడ్జస్ట్ అవ్వాలి. దీనికి బ్లౌజ్ లేదండి, కానీ సారీ చాలా హెవీది, 850 రూపీస్.
ఏం బాగుందా? లేదు.
నెక్స్ట్ మేడం ఇది చూడండి, ఇంకొక మంచి బ్యూటిఫుల్ శారీ.
వాణి, నిన్న ఆల్రెడీ పైన నిన్న ఒక శారీ బుక్ చేసుకుంది.
ఇది కూడా చాలా బాగా వస్తుంది, సూపర్ శారీ అండి.
ఆ శారీ ఈ శారీ
ఇది కూడా బాగుంటుంది అసలు. ఆ పీస్ అయితే ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్ కి ఇలా బార్డర్ వస్తుంది. అండ్ శారీ మొత్తం అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ వస్తుందండి. కాస్ట్ వచ్చేటప్పటికి 850 రూపీస్, 850 రూపాయలు. నెక్స్ట్ పీస్ మేడం, ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇది కూడా అంతే, 850 ఉంది. 850 రూపీస్కి ఈ శారీ కూడా అవైలబిలిటీలో ఉంది. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ మేడం, కతాన్ పట్టు. ఇవన్నీ పావడాలకి, లెహెంగాలకి, శారీస్కి, పెట్టుబడులకి అన్నీ బాగుంటాయండి.
ఇట్లా చూసుకుంటావా?
మెహందీ గ్రీన్ బ్లౌజ్, ఇలా రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది.
మౌని,
850. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి వీడియోని, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
మౌని, ఈ జార్జెట్ అయిపోయిందా?
ఇది కూడా అంతే అండి, 850. అన్నీ కూడా ఆఫర్ రేట్లో, అన్నీ కూడా ఆఫర్ రేట్స్లో ఇస్తున్నటువంటి స్టాక్ అండి.
బ్లూ కలర్ రా,
850 రూపీస్ మేడం, ఇది కూడా 850 రూపాయలు.
గ్రీన్ కాదు, అదొక పేస్టల్ కలరు.
నెక్స్ట్ మేడం, ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందో శారీ. బ్యూటిఫుల్ శారీ అండి. బ్లౌజ్ రన్నింగ్, శారీ మొత్తం కూడా ఇది చాలా అంటే చాలా బాగుంది. 850. సో నెక్స్ట్ పీస్ మేడం, ఈ శారీ కూడా చూడండి. చిన్న చిన్న వివి మిస్టేక్స్లో వచ్చినటువంటి శారీస్ అండి. కతాన్ పట్టు, ఇది కూడా అంతే, 850 రూపీస్. ఇది వచ్చేటప్పటికండి నెక్స్ట్ శారీ చాలా చాలా బాగుంటుంది. మణిపూరి శారీస్ మేడం ఇవైతే. మణిపూరిలో డబల్ ఇక్కత్త పటోలా వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా డిజైన్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. ఇది దీని కాస్ట్ కూడా అంతే అండి, జస్ట్ 850 రూపీస్, 850 రూపాయలు ఆఫర్ రేట్లు ఇస్తున్నాను.
ఇది ఎంత ఉన్నాయి?
వెయిట్
కతాన్ పట్టు అండి, చాలా బాగుంటుంది
అంటే అవి
ఇది
ఈ శారీ కూడా.
ఇవ్వనండి.
బ్యూటిఫుల్ శారీ.
ఇవ్వదంటామా?
శారీ మొత్తం కూడా ఈ
అవి ఇవ్వరు.
వాటిలో ఇలాంటివి ఉంటే చూపిస్తుంది.
విధంగా డిజైన్ వస్తుంది.
ఉన్నాయి వాటిలో ఏమన్నా
850 అండి,
లేవు.
సింగిల్ పీస్ వెతుకుంది అనుకుంటా.
850 రూపీస్కి శారీ అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ మేడం, ఇంకొక మంచి శారీ, ఇది కూడా బాగుంటుందండి.
సింగిల్ పీసే
ఇది కూడా అంతే, 850 రూపీస్ మేడం ఈ శారీ కాస్ట్ కూడా.
ఇక్కడ ఇవన్నీ ఆర్డర్స్ స్లిప్పులు ఉంటాయి వాళ్ళ వచ్చి తీసుకుంటామని చెప్తారు కదా వాళ్ళు.
చాలా అంటే చాలా మంచి శారీ, 850. అండ్ నెక్స్ట్ పీస్ అండి, కతాన్ పట్టులో ఇంకొక బ్యూటిఫుల్ శారీ. అక్కడ షేడ్ రిఫ్లెక్షన్ వస్తుంది అంతే, అంతకు మించి ఏం లేదు. శారీ అయితే బాగుంది. కాంట్రాస్ట్ మేడం శారీ మొత్తం కూడా ఇది 850 రూపీస్ అండి.
దానికి ఏదన్నా
డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ ఉంటుంది, ఇన్స్టా పేజ్ లింక్ ఉంటుంది, ఫాలో అవ్వండి.
ఇది తీసుకోలేదు.
అన్ని కలెక్షన్స్ వీడియో అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తాయి,
ఇది ఎంత అన్నా?
2200.
అన్ని ఆఫర్స్లో వస్తున్నాయి. తప్పకుండా పర్చేస్ చేసుకోండి.
ఉంటాయి.
Thank you so much. Fold open చేసి పెడుతున్న స్టాక్ ఆల్మోస్ట్ చాలా వరకు. Thank you అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.